Hello friends, welcome to Automart. ఈరోజు మేము ముందుకు తీసుకొచ్చాము Honda Amaze 1.2 VX అండి. Petrol manual transmission, January 2014 model అండి ఇది. అవుట్ సైడ్ చూసినట్టయితే ఎక్కడ కూడా స్క్రాచెస్, డెంటెస్ అనేం లేవు. 75,000 కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవైలబుల్గా ఉంది. ఎక్కడ కూడా ఇంటీరియర్ కూడా ఇంత కూడా డ్యామేజ్ లేదు. Single owner, excellent condition. Tyres వచ్చేసి 70% వరకు ఉన్నాయి. Insurance expire. Stepney కూడా చాలా చాలా నీట్గా ఉంది, అసలు వాడలేదు. ఎక్కడ కూడా డెంటింగ్, రస్టింగ్ అనేది లేదు, స్క్రాచెస్ కూడా లేవు. ఒకవేళ మీకు ఇది ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కింద ఉన్న డిస్క్రిప్షన్కి కాల్ చేయండి. ఇది మన బ్రాంచ్ వచ్చేసి హైదరాబాద్ ఎల్బీ నగర్ శ్రీ వారాహి కార్స్ జీప్ షోరూమ్ పక్కన ఉంటుందండి. వెహికల్ చాలా చాలా నీట్గా ఉంది. అవుట్ సైడ్ ఎక్కడ కూడా డ్యామేజ్ ఏం లేదు, డెంటింగ్ అనేది లేనే లేదు. ఇంజన్ వచ్చేసి చాలా నీట్గా ఉంది. ఎక్కడ కూడా వైరింగ్ డ్యామేజ్ ఏం కాలేదు, లీకేజ్ ఎక్కడ ఏం లేదు. ఆప్రాన్ కూడా చాలా చాలా బాగున్నది. Thank you for watching.